హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to my life style. ఈరోజు మనము బియ్యము, మెంతులు ఇవి రెండింటిని ఉపయోగించి స్పాంజి లాంటి దోశ వేసుకుందాం. ముందుగా బియ్యాన్ని, స్టోర్ బియ్యం అయితే బాగుంటాయి. స్టోర్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి మార్నింగ్ నానబెట్టేయండి. 2-3 సార్లు కడిగి నానబెట్టండి. మీరు వంటగదిలోకి వచ్చినప్పుడల్లా ఒక్కోసారి కడిగి మళ్ళీ నానబెట్టేస్తూ ఉండండి సాయంత్రం వరకు. ఓ 2 చెంచాలు మెంతులు, వాటర్ పోసి నానబెట్టండి. మెంతులు చాలా మంచిది. మెంతులు ఎక్కువ వేస్తే మెత్తగా బాగుంటాయి. ఓన్లీ బియ్యము, మెంతులు, పెరుగు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ టిఫిన్ కింద బాగుంటుంది. మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. మెంతులు ఎంత మంచివో మీ అందరికీ తెలియంది కాదు. ఒక బియ్యాన్ని మళ్ళీ ఒకసారి రాయి అట్లాంటివి ఏమి లేకుండా శుభ్రంగా మళ్ళీ వాష్ చేసుకోండి. మా ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు, బాగున్నారని అనుకుంటున్నాను. బియ్యము, మెంతులు, పెరుగు. మెంతులు వేసేసి పొద్దున్న చాలా మంచిగా నానిపోయినాయి చూడండి. ఆ వాటర్తోనే వేసేయండి. పెరుగు మజ్జిగ చేసుకుని కూడా వేసుకోవచ్చు. పెరుగు కొంచెం వేసుకొని మనం ఎంత పెరుగు వేసుకుంటే అంత బాగుంటుంది. కొంచెం నీళ్ళు కలుపుకొని మిక్సీ పట్టేయండి. మరీ జారుగా కాదు, మరీ గట్టిగా కాదు. అలా అని మరీ జారుగా వేసుకుంటేనేమో దోశలాగా అవుతాయి, గట్టిగా అయితే ఇది రాత్రిపూట మనం పులి పెట్టేసుకుంటే బాగా తెల్లారిపాటికల్లా పులిసిపోద్ది. మీరు గట్టిగా రుబ్బుకుంటే పులవదు. ఇక తెల్లారి మనం ఈ విధంగా వేసుకుంటే మెత్తగా వస్తాయి, అసలు ముట్టుకుంటేనే మెత్తగా ఉంటాయి. ఇగో మట్టి పాత్ర, దీనికి మించింది లేదు. కాకపోతే దీనికి మరీ ఇంత హైలో పెడితే బాగోట్లేదు, కుదరట్లేదు. స్లోగా పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. ఆయిల్ కూడా కొంచెమే, ఎంత వేస్తే అంత పీల్చేస్తుంది అది.
మన ఇష్టం, మనకి ఎంత లావు కావాలంటే అంత, మన ఓపిక తినే విధానాన్ని బట్టి వేసుకొని ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇక మీ ఇష్టం. మీరు ఏమైతే వేద్దాం అనుకుంటున్నారో అన్నీ అందులో వేసేయండి. వేసేసి మూత పెట్టండి. సిమ్లోనే ఉండాలి ఇది, చిన్న మంట మీద ఉండాలి. చాలా చెయ్యి పెడితే లోపలికి వెళ్ళిపోతుంది, అంత మెత్తగా ఉంటుంది. ఇక దీన్ని తిరగ తీసుకుని మనిషికి ఒక అట్టు అయితే బాగుంటుంది. నేనైతే రెండు వేసుకుని తింటాను. ఇది చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. దీనికి అల్లం పచ్చడి, కారపొడి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Please subscribe.